Taste Daily. Taste the Daily.
ఈ రోజుల్లో ఆడియన్స్ కి సినిమా కనెక్ట్ అవ్వడమే ఆలస్యం, థియేటర్లకి క్యూ కడుతూనే ఉంటారు. అది చిన్న సినిమా అయినా పర్లేదు, కలెక్షన్ల వర్షం కురుస్తూనే ఉంటుంది. అలా రెండు వేల ఇరవై ఐదులో కొన్ని చిన్న సినిమాలు మామూలు మ్యాజిక్ చేయలేదు. నిర్మాతలకి పెట్టిన బడ్జెట్ కంటే పదింతలు లాభాలు తీసుకొచ్చాయి. మరి అలాంటి సెన్సేషనల్ స్మాల్ ఫిలిమ్స్ ఏంటో చూద్దామా?
చిన్న సినిమాని తక్కువగా అంచనా వేయకూడదు. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి ఎరుక అన్నట్లు రెండు వేల ఇరవై ఐదులో చిన్న సినిమాలే రఫాడిస్తున్నాయి. తాజాగా Little Hearts విజయం దీనికి నిదర్శనం. నాలుగు రోజుల్లో పదిహేను కోట్ల గ్రాస్ వసూలు చేసి ఫుల్ రన్లో ముప్పై కోట్లు కొల్లగొట్టేలా కనిపిస్తుంది. కేవలం మూడు కోట్ల బిజినెస్ చేసిన ఈ చిత్రానికి ఇప్పటికే మూడింతల లాభాలు వచ్చాయి. కంటెంట్ నచ్చితే మలయాళ సినిమాను కూడా నెత్తిన పెట్టుకుంటున్నారు మన ఆడియన్స్. అసలు విడుదలయ్యే విషయం కూడా తెలియకుండా వచ్చిన కొత్తలోక సినిమాకు తెలుగులో భారీ లాభాలు వచ్చాయి. కళ్యాణి ప్రియదర్శన్ నటించిన ఈ చిత్రాన్ని తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్స్ విడుదల చేసింది. మహావతార్ నరసింహ సైతం బయ్యర్లకు భారీ లాభాలు తీసుకొచ్చింది. వీరమల్లు, కింగ్డమ్, కూలీ, వార్ టూ లాంటి సినిమాలను తట్టుకుని కలెక్షన్లను రాబట్టింది నరసింహ సినిమా. ఇక నాని నిర్మించిన కోర్ట్ పెట్టుబడికి ఐదింతల లాభాలు తీసుకొచ్చింది. అలాగే మ్యాడ్ స్క్వేర్ సైతం ఊహించని లాభాలు తెచ్చిపెట్టింది. ఒక్కసారి చిన్న సినిమా కనెక్ట్ అయితే కాసుల పంట ఖాయమే.